అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జిల్లా వైసీపీ నాయకులు ఆందోళన చేపట్టారు. రైతులకు 20,000 రూపాయల పెట్టుబడి సహాయం వెంటనే అందించాలని డిమాండ్ చేశారు. అమలు సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అంటూ మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ అన్నారు. రైతులకు ఇచ్చిన హామీ అన్నదాత సుఖీభవాని కాస్త అన్నదాత దుఃఖీభవగా మారింది అంటూ మాజీ మంత్రి విశ్వరూప్ అన్నారు. ప్రజలందరూ కూడా చంద్రబాబుని నమ్మి అధికారంలోకి తీసుకొచ్చారు. వారికి ఇచ్చిన హామీలను నెరవేర్చాలని వైసీపీ పార్టీ నుండి తాము కోరుతున్నామని మాజీ మంత్రి అన్నారు. అబద్ధపు వాగ్దానాలతో ప్రజలను మోసగించింది ఈ ప్రభుత్వం అంటూ అమలాపురం మాజీ ఎంపీ చింతా అనురాధ అన్నారు. రైతుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అమలాపురం జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట భారీ ర్యాలీ నిర్వహించిన వైసీపీ శ్రేణులు. ర్యాలీలో పాల్గొన్న మాజీ మంత్రులు పినిపే విశ్వరూప్, గొల్లపల్లి సూర్యారావు, మాజీ ఎంపీ అనురాధ, మాజీ ఎమ్మెల్యేలు పొన్నాడ సతీష్, చిర్ల జగ్గిరెడ్డి, పాముల రాజేశ్వరీదేవి, ఎమ్మెల్సీలు తోట త్రిమూర్తులు, బొమ్మి ఇజ్రాయెల్, కుడుపూడి సూర్యనారాయణరావు.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు 6 నెలలు పూర్తవుతుంది. ఈ 6 నెలల కాలంలో అతి ప్రధానమైన సమస్య రైతులు ఎదుర్కొంటున్న సమస్య ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు కూడా రైతు భరోసా కింద రైతులను ఆదుకున్నాడో, అదే ఈ ప్రభుత్వం పేరు మార్చి అన్నదాత సుఖీభవ అని పేరు పెట్టి తద్వారా 20,000 రూపాయలు రైతులకు సాయం అందిస్తామని చెప్పారు. మేమందరూ కూడా ఆహ్వానించాం, ప్రజలు మీకు మ్యాండేట్ ఇచ్చారు, మీరు అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చి 6 నెలలు అయినప్పుడు కూడా ప్రధానంగా రైతులు ఎదుర్కొన్న ప్రధాన సమస్య ఈ పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇవ్వాలన్నది. ఇవాళ రైతులు 5 రూపాయలు 10 రూపాయలు ఇంట్రెస్ట్ తీసుకొచ్చి వాళ్ళు పెట్టుబడి పెడుతున్నారు. కాబట్టి తప్పనిసరిగా పెట్టుబడి సాయం కింద 20,000 వెంటనే విడుదల చేయాలి. ఇన్పుట్ సబ్సిడీ వెంటనే విడుదల చేయాలి. గతంలో ఇన్సూరెన్స్ సంబంధించి ప్రభుత్వమే ఇన్సూరెన్స్ రైతుల తరపున కట్టేది. తద్వారా రైతులందరూ కూడా ఎవరూ మిస్ అవ్వకుండా ఈవేళ అందరికి కూడా ఈవేళ ఇన్సూరెన్స్ ఇచ్చేది. ఈవేళ ఇన్సూరెన్స్ అతిగతి లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండగా ఏ పంట నష్టపోతే ఆ పంటకు వెంటనే 3 నెలల లోపలనే ఇన్సూరెన్స్ వచ్చేది, అదేవిధంగా ఇన్పుట్ సబ్సిడీ వచ్చేది. కాబట్టి ఇవన్నీ కూడా వెంటనే విడుదల చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లోనూ దాదాపు 26 జిల్లా ప్రధాన కేంద్రాలు కూడా కలెక్టర్లకి రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరుగుతుంది. తద్వారా ఆ పిలుపు మేరకు ఈరోజు మా జిల్లా చెందినటువంటి 7 కోఆర్డినేటర్లు, 2 శాసనమండలి సభ్యులు, అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యురాలు అందరూ కూడా ఈరోజు అనేక మంది కార్యకర్తలు, వేలాది మంది కార్యకర్తలు ఈ కార్యక్రమం వచ్చాను. కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి కార్యకర్తకి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను.
ఎన్నికలకు ముందు ఈ కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు నీకు 15, నీకు 15, నీకు 15 అన్నారు. ఎన్నికలు అయిపోయినాయి. ఇప్పుడు ప్రజలందరూ కూడా ఏది 15, ఏది 15, ఏది 15 అని అడుగుతున్నారు. ఎక్కడా సమాధానం లేదు.
ఎన్నికల్లో ప్రజల్ని మోసం చేసే అధికారంలోకి వచ్చినటువంటి ఈ ప్రభుత్వం ప్రధానంగా రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, అనేక సమస్యల్ని పట్టించుకోకుండా ఎంతసేపు మరి డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొచ్చి ఏదో ఒక అంశాన్ని తీసుకురావటం, దాని మీద ప్రజల దృష్టి ఏమర్చేటువంటి విధంగా అసలు సమస్య మీదకి వెళ్లకుండా వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు గుర్తుకు రాకుండా చేయటం కోసం ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నం తప్పితే వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు కానీ వాళ్ళు చెప్పినటువంటి మాటలు కానీ ఎక్కడా కూడా అమలు జరిపేటువంటి పరిస్థితి లేదు. ఇవన్నీ మేము డిమాండ్ చేస్తున్నటువంటి కాదు. రైతులకి పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తానని చెప్పారు. 6 నెలలు అయింది, ఒక పంట అయిపోయింది, ఇది రెండో పంట జరుగుతుంది. ఈ పంటకే వడ్డీలకు తెచ్చుకుని రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. మరి దీనికి మీరు చెప్పినటువంటి హామీలను అమలుపరచమనేటువంటిదే ఈరోజు మా డిమాండ్. మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు, ఈ ప్రభుత్వంలో అలా చేశారు, ఈ ప్రభుత్వంలో ఎలా చేశారని చెప్పేసి ఎంతసేపు గత ప్రభుత్వం గురించి మాట్లాడుతున్నారు. ఓకే, చేసాం, దాని ఫలితమే మీరు చెప్పినటువంటి మోసాల మాటలు నమ్మి మీకు అధికారం ఇచ్చారు. ఇంకా దాని గురించి మాట్లాడేటువంటి అవసరం లేదు కదా. ప్రజలందరూ కూడా మీరు చెప్పినటువంటి మాయ మాటలు, మోసాల మాటలు నమ్మారు. సరే, జగన్మోహన్ రెడ్డి తప్పే చేశాడు, పరిపాలన బాగా చేయలేదు, ఒప్పుకుందాం. మీరు చెప్పింది ఏదైతే చేస్తే ఏం చెప్పారో అది చేయటం మానేసి జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి మాట్లాడుతున్నారు. ఈవేళ మీరు అమలు జరిపేటువంటి పథకాలన్నీ కూడా పేర్లు అయితే మార్చారేమో తప్పితే అయ్యే పథకాలు అమలు జరుపుతున్నారు. అయితే అమలు జరిపేటువంటి పేర్లు పెట్టారు, సమర్థవంతంగా అమలు జరపను అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఏదైతే హామీలు ఇచ్చారో నీకు 15, నీకు 15, నీకు 15 అని చెప్పారు. ఏది 15, ఏది 15, ఏది 15 అనేటువంటిది ప్రజలు అడుగుతున్నారు. మీరు సమాధానం చెప్పాలనేటువంటిది రైతుల పక్షాన్ని మేము డిమాండ్.